నమస్కారం, సిటీ బులెటిన్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. అంగరంగ వైభవంగా గూడెం సత్యదేవుని కళ్యాణ మహోత్సవం. కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, సురేఖ దంపతులు. నేటి నుంచి భాగ్యనగర్ రైలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన రైల్వే అధికారులు. ఖమ్మం జిల్లా కేంద్రం రైల్వే స్టేషన్ వద్ద నాన్ ఇంటర్లాకింగ్ పనులు చేపడుతున్నందున 10 నుంచి 20వ తేదీ వరకు భాగ్యనగర్ ట్రైన్ రద్దు. క్రీడలతో యువత శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం లభిస్తుందని తెలిపిన బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్. కాసిపేట ముత్యంపల్లి అంబేద్కర్ మైదానంలో నిర్వహించిన కేఎంపీఎల్ క్రికెట్ విజేతలకు బహుమతులు అందజేస్తూ మాట్లాడిన ఏసీపీ. క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు ఆరోగ్యంగా ఉంటారని బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ అన్నారు. ఆదివారం ముత్యంపల్లి అంబేద్కర్ మైదానంలో జరిగిన కేఎంపీఎల్ సీజన్ 3 ఫైనల్స్ లో గెలుపొందిన royal challengers, soldier brave hearted జట్టు ఫైనల్లో తలపడ్డాయి. సోల్జర్ బ్రేవ్ హార్టెడ్ క్రీడాకారులు నిర్ణీత 12 ఓవర్లకు 84 పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో రాయల్ ఛాలెంజర్ క్రీడాకారులు వెనకబడి 12 ఓవర్లకు 72 పరుగులు చేసి ఓటమి పాలైంది. విజేత జట్టుకు 50,000 మనీ ప్రైజ్ ట్రోఫీ, రన్నర్ జట్టుకు 30,000 ట్రోఫీని ప్రైజ్ మనీని ఏసీపీ రవికుమార్, అప్పల శేఖర్లు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ క్రీడల వల్ల మంచి ఉత్సాహంతో మానసికంగా ఎంతో ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. క్రీడల్లో రాణిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. యువత చెడు వ్యసనాలకు బానిసై విలువైన జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అన్నారు. గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ రవికుమార్, అప్పాల శేఖర్, చింతల సాగర్, కేఎంపీఎల్ నిర్వాహకులు కంటం తిరుపతి, మెరుగు శ్రీనివాస్, నస్పూరి నర్సింగ్, ఉస్కూరి విక్రమరావు, కాసిపేట ఎస్ఐ ప్రవీణ్ కుమార్ క్రీడాకారులు పాల్గొన్నారు.
Thank you అందరికీ. తర్వాత గత 20 రోజుల నుంచి ఓపికగా ఈ టోర్నమెంట్ ని కండక్ట్ చేస్తున్నటువంటి ఆర్గనైజర్స్ అందరికీ ధన్యవాదాలు అండ్ కృతజ్ఞతలు. ఎలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా, అవాంఛనీయ సంఘటనలు, దెబ్బలు తగలకుండా, కొట్లాడుకోకుండా పీస్ఫుల్ గా కండక్ట్ చేయడం కూడా చాలా గొప్ప విషయం. సుమారు 10 టీంలు పాల్గొన్నాయి. అప్పుడు నన్ను స్టార్టింగ్ లో పిలిచారు, కానీ అప్పుడు సమయాభావం వల్ల రాలేకపోయినాను. ఇప్పుడు ఫైనల్ గా వద్దామని డిసైడ్ అయ్యి ఇప్పుడు వచ్చాను. సో విన్నింగ్ టీమ్ కి కంగ్రాచులేషన్స్ అండ్ రన్నర్ అప్ కి కూడా ఆల్సో కంగ్రాచులేషన్స్. విన్నర్ టీం ఎక్కడ? Both teams from Kasipet.
మరి గిట్ల ఎట్లా మీ మండలం జరుపుకుంటే ఎట్లా పక్క మండలం కూడా అవకాశం? ఓకే, ఎనీహౌ, ఈ సందర్భంగా ఏంటంటే అందరూ ఉత్సాహంగా పార్టిసిపేట్ అయినందుకు 10 టీమ్స్ అందరికీ శుభాకాంక్షలు. అండ్ ఇది కంటిన్యూ చేయాలి. ఈ స్పోర్ట్స్ ఆడడం వల్ల చాలా మనకి లాభాలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము శారీరకంగా మనము హెల్త్ పరంగా మనకు మంచిది గేమ్స్ అనేది. శారీరక దృఢత్వము, మానసిక దృఢత్వము అలవడతాయి. అట్లాగే మెంటల్ ఫిట్నెస్ కూడా ఉంటుంది. Sound mind, sound body, sound mind. మనం హెల్త్గా ఆరోగ్యంగా ఉంటేనే మనము చదువులో కూడా రాణిస్తాము. అందుకోసమే స్టూడెంట్స్ అనే వాళ్ళకి ఈ sports and other activities, physical activities compulsory ఉండాలి. సో ఈ శారీరకంగా మానసికంగా కాకుండా స్పోర్టివ్నెస్, కాంపిటేటివ్ స్పిరిట్ని కూడా పెంపొందిస్తాయి. అట్లాగే ఒక దేశభక్తిని కూడా అలవరుస్తాయి గేమ్స్, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అనేది. అట్లాగే మనకు స్పోర్ట్స్లో మంచిగా రాణించినట్టయితే, నేషనల్స్లో మనకు పార్టిసిపేట్ చేసినట్టయితే ఇది రిజర్వేషన్ కూడా ఉంటుంది ఉద్యోగాలలో కానీ సీట్లలో కానీ, చదువుకు మరియు.